రాయినైనా కాకపోతిని అని తల్లడిల్లుతూ శ్రీరాముని స్పర్శ, దృష్టి, వాక్కు, వాత్సల్యం తమపై ప్రసరించాలని తపన పడిన భక్తులెందరో. తన కరుణా కటాక్షాలతో ఎందరి జన్మలనో సార్థకం చేసిన దేవదేవుడు శ్రీరాముడు. అటువంటి దయా సముద్రుని జన్మదినం నాడు ఎలా అర్చించాలో తెలుసుకుందాం. ఈ జగత్తుకి శ్రీరామనవమి అంటే మహాపర్వదినం. అర్చన, సీతారామ కళ్యాణం చేయడం, చూడడం, తిరువీధి చేయడం, వడపప్పు తినడం, పానకం తాగడం, ఇది ప్రతి హిందువు తన జన్మ సార్థకంగా భావిస్తారు. అయితే శ్రీరామనవమి నాడు ఉపవాసం ఉండాలని, వీలుంటే జాగరణ కూడా చేయాలని శాస్త్ర నిర్దేశం. చైత్రే మాసి నవమ్యాంతు శుక్లపక్షే రఘుత్తమ ప్రాదురాసీత్ పురా బ్రహ్మన్ పరం బ్రహ్మైవ కేవలం తస్మిన్ దినేతు కర్తవ్యముపవాసవ్రతం సదా తత్ర జాగరణం కుర్యాత్ రఘునాథ పురోభువి అని అగస్త్య సంహితలో చెప్పబడింది. ఆ పరబ్రహ్మయే స్వయంగా భూలోకంలో శ్రీరామచంద్రునిగా చైత్రశుక్లనవమి నాడు అవతరించడం జరిగింది. ఆ రోజు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. శ్రీరాముని ముందే కాలం గడుపుతూ జాగరణ కూడా చేయాలి అని అగస్త్య సంహిత చెబుతోంది. మనందరి కోసం స్వయంగా రామచంద్రుడు అయోధ్య నగరంలో కొలువైనాడు. మనందరినీ ఆశీర్వదించడం కోసం సాకేతపురము నుండి భూలోకంలోని తన జన్మస్థలానికి వచ్చేశాడు. మనందరం ఆ రాముని అనుగ్రహాన్ని ఆశిస్తూ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని స్మరిద్దాం. శ్రీరామ జయరామ జయ జయ రామ అని జపిద్దాం. ఆయన కోసం ఉపవసిద్దాం. ఆయన కృపకు పాత్రులమవుదాం. అంతా రామమయం. ఈ జగమంతా శ్రీరామమయంగా దర్శిద్దాం.
Jai Telugu Talli T Vని subscribe, like, share, comment చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.